పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గురుకులాలకు సంబంధించి 22 రకాల కిట్స్ ఇస్తూ ఉంది. అందులో పుస్తకాలు ఉన్నాయి, నోట్స్లు ఉన్నాయి, పెన్నులు ఉన్నాయి, పెన్సిల్స్ ఉన్నాయి, ఎరేజర్స్ ఉన్నాయి, రేజర్స్ చెక్ మార్లు ఉన్నాయి, అదేవిధంగా బట్టలు ఉన్నాయి, షూస్ ఉన్నాయి, సాక్సులు ఉన్నాయి, అదేవిధంగా బూట్లు ఉన్నాయి, రెండు రకాల ఇది ఉన్నాయి, సోప్లకు సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్, ఇవన్నీ ఇప్పటికే అది గురుకులాల్లో ఇస్తూ ఉన్నారు. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ మిడ్ డే మీల్స్ పెడుతున్నారు. మంచిదే, ప్రభుత్వ విద్యకి బలోపేతం కావడానికి. ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు కూడా భర్తీ చేయాలి, అదొక భాగం, మళ్ళీ చర్చిద్దాం. ఈ ఐటమ్స్ అన్నింటిని కూడా 22 రకాల వస్తువులను ఉచితంగా వేయడానికి రానున్న అకాడమిక్ ఇయర్కి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతూ ఉంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది తెలియజేస్తున్నాను. మంచి నిర్ణయం, స్వాగతిస్తూ ఉన్నాం. ఇంకా ప్రభుత్వ స్కూల్ స్టూడెంట్స్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భాగస్వామ్యంతో ఇదంతా జరుగుతున్నట్టుగా తల్లిదండ్రుల మీద ఆర్థిక, జనరల్గా ప్రభుత్వ విద్యా సంస్థలకు వచ్చేటోళ్ళంటే వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కి పంపించలేని వాళ్ళుగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఇప్పటికే చెప్పినట్టుగా విద్యార్థులకు 3 జతల యూనిఫాము, టై, బెల్టు, జత షూసు, 2 జతల సాక్సులు, స్కూల్ బ్యాగు, నోట్ బుక్స్, పాఠ్య పుస్తకాలు, డిక్షనరీలు, పెన్నులు, పెన్సిళ్ళు, eraser, sharpener, geometry box, water bottle, lunch box, plate and glass, towel ఇస్తా ఉన్నారు. అలాగే బెడ్షీటు, దుప్పటి, ట్రంక్ బాక్సు, ట్రంక్ సూటు అంటే పెట్టెతో సహా ట్రంక్ సూటు అనేది ఇస్తూ ఉన్నారు. సో ప్రభుత్వ స్కూల్లో చదివే వాళ్ళకి కూడా ఇవన్నీ ఇస్తారు, స్వాగతిస్తాను. అవిగా ప్రభుత్వం కూడా అడుగులు వేయాల్సిన అవసరం అయితే ఉన్నది. కేంద్రానికి సమగ్ర శిక్ష అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పంపించింది. 60-40 రేషియోలో విద్యాశాఖకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం 60% కేంద్ర ప్రభుత్వం, ఇది ఉమ్మడి జాబితాలో ఉన్న విద్య, 60% కేంద్ర ప్రభుత్వం, 40% రాష్ట్ర ప్రభుత్వంతోనే ఇది నడుస్తూ ఉంది. సో దాంతో పాటుగా కేవలం స్కూల్ యూనిఫామ్తో పాటు note books, study material, text books, sports material కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కేజీబీవీ మోడల్లోనే స్కూల్స్, సొసైటీలు, గురుకులాల్లో ఉండేటువంటి హాస్టల్ స్టూడెంట్స్ 22 గురుకుల సొసైటీలు సక్సెస్ అయినాయి. సో ఎవరో పుల్లయ్య మల్లయ్య అల్లయ్య ఉండడనే కాదు, ఎవరున్నా బడ్జెట్ కేటాయించినప్పుడు సిన్సియర్ అధికారిని పెడితే ఫాలోఅప్ అయితే బాగానే ఉంటుంది. సో ప్రభుత్వ స్కూళ్ళల్లో 17 లక్షల మంది విద్యార్థులు చదువుకుంటుండగా కేజీబీవీ మోడల్ స్కూల్ సొసైటీ, గురుకులాలు కలిపి మొత్తం 21 లక్షల మంది విద్యార్థులు ఉన్నట్లుగా అంచనా వేస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇందులో గురుకుల స్టూడెంట్స్కి సంబంధించి ఇచ్చే 22 రకాల వస్తువుల్లో కొన్నింటిని ప్రభుత్వ స్కూల్లో స్టూడెంట్స్కి ఇవ్వాలని చెప్పేసి సీఎం నిర్ణయించారు. అందరికీ ఇచ్చేసేయండి, పిల్లలందరికీ మంచిదే కదా, చదువుకుంటారు మంచిగా. ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు, ఈనాటి బాలలే రేపటి తెలంగాణ పౌరులు, మరొకటి కాదు. సో మన పిల్లల్ని మనం చదివించుకోవడానికి, మన కడుపును పుట్టకపోయినా మన అన్నో, మన తమ్ముడు, మన అక్కో, మన చెల్లో పిల్లలే కాబట్టి ఆ విధంగానే భావించి పిల్లలకి ఆ విధంగా మనం తీసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. సమగ్ర శిక్ష అభియాన్ కింద కేంద్రం నుంచి విడుదల వచ్చేలాగా ప్రతిపాదనలు పంచారు. పంపించడమే కాదు, ఎమ్మడిబడి పని చేయించుకుని రావాలి సంబంధించినటువంటి శాఖలు. సో షూస్, స్కూల్ బ్యాగ్స్ రాష్ట్ర ప్రభుత్వం నిధులతో, అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తే లేదు, లేకపోతే వీళ్ళు స్కూల్ బ్యాగులు వీళ్ళు ఇద్దాం అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి పిల్లలకి ఇవ్వండి, చదువుకోవటం మంచిదే కదా, అది ఇన్వెస్ట్మెంటే. పిల్లలు బాగా చదువుకుంటే ప్రయోజకులు అవుతారు. సో ఆ విధంగా సంక్షేమ బడ్జెట్ను కూడా పెంచాల్సిన అవసరం ఉన్నది. జూన్ 12 కల్లా అన్ని జిల్లాల కిట్లు 2026 జూన్ కల్లా వచ్చే అకాడమిక్ ఇయర్కి అదే ఆలోచన. సో మంచిదే, స్వాగతిస్తాను. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయడం తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you ఉండాలి పెద్దలారా మిత్రులారా.